ఇదిగోనండి చిక్కుడుకాయ కర్రీకి ఇలాగా సన్నగా కట్ చేశాను. ఉడకబెట్టాల్సిన పని ఏం లేదండి. కట్ చేసి వాటర్లో కడిగి ఇక్కడ పెట్టాను అనమాట. ఇదిగోనండి ఉల్లిపాయలు కోసాను, 2 ఉల్లిపాయలు అనమాట, కొంచెం పెద్దయి, సన్నగా ఈ విధంగా కట్ చేశాను. అలాగే అందులోకి వెల్లుల్లిపాయలు కూడా కావాలండి. అందులోకి కొంచెం కారం అనమాట, కొంచెం వెల్లుల్లిపాయ కారం వేసి చేస్తానన్నమాట. చెప్పాను కదా వెల్లుల్లిపాయ కారంతో చిక్కుడుకాయ కర్రీ. ఇదిగోనండి కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అయ్యిద్ది కదండి, అందుకని కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసానండి. ఇదిగోనండి కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, అందులో లైట్గా కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అందులోనే ఉల్లిపాయలండి, ఫస్ట్ ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నా. కొంచెం ఫ్రై అవ్వాలండి, ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత చిక్కుడుకాయలు వేస్తాను. ఇదిగోనండి కొంచెం లైట్గా ఫ్రై అవుతున్నాయి. ఒక్కసారి హైలో పెడతాను స్టవ్. ఇదిగోనండి చిక్కుడుకాయలు ఇలాగా చిల్లుల గిన్నెలో వేసి తీసుకొచ్చాను. వీటి లోపల కూడా గింజలు ఉంటాయి, గింజలు అంటున్నాను, పురుగులు ఉంటాయండి వీటిల్లో. ఇవి మాత్రం మనం గ్యారంటీగా చూసుకోవాలి. గింజ లోపల కూడా కొంచెం నల్లగా ఉంటాయి కనుక తీసేయాలన్నమాట. ఇలా ఫ్రెష్గా ఉంటేనే మనం వాడుకోవాలండి, బాగుంటుంది కూర. మళ్ళీ పురుగులు ఉంటాయేమో అని భయం అనమాట నాకు, అందుకని కొంచెం జాగ్రత్తగా చూస్తాను. నేను చూశాను అనమాట ఇంతకుముందు చిక్కుడుకాయల్లో అలాగ గింజలో కూడా పురుగు రావడం చూసా. అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా చూస్తాను అనమాట అన్నీ. అందుకేనండి ఇలా చిన్న ముక్కలు కోస్తాను. మామూలుగా కొందరు ఏం చేస్తారంటే చిక్కుడుకాయని రెండుగా కోసేసి వేసేస్తారనమాట. అవి లోపల ఏమున్నాయో మనకి కనిపించవు. ఇలా చిన్న ముక్కలు చేసుకుంటే చక్కగా అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇలా ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు. అప్పటికి చాలా జాగ్రత్తగా చూశానండి, గింజ అన్నీ చూశాను అనమాట.
స్టవ్ అయితే తగ్గించేసానులేండి. ఇవన్నీ ఒకసారి మంచిగా చూసేసి ఇదిగోనండి చిక్కుడుకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. వీటికంటే కూడా గుంటూరులో దొరుకుతాయండి గనుపు చిక్కుడుకాయలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అవి భలే ఉంటుందండి కర్రీ అయితే, భలే టేస్ట్ ఉంటుంది అసలు. ఇక్కడ దొరకవండి అలాంటివి, అసలు ఎప్పుడు దొరకలేదు ఇంతవరకు. నేను ఎప్పుడన్నా గుంటూరు వెళ్ళినప్పుడు 1 కిలో అన్నా తీసుకొస్తానండి. <laughs> ఇక్కడ దొరకవు కదా అందుకని. ఇందులో ఉప్పు ఒకటే వేస్తానండి, కారం వెల్లుల్లిపాయ కారం వేస్తాను కాబట్టి ఉప్పు వేసేసి ఇలా కుక్కర్ మూత పెట్టేస్తానండి. ఎందుకంటే ఉడికిపోతాయి చక్కగా. ఎక్కువ ఒక్కటే ఒక్క విజిల్ అండి, ఇంకా ఎక్కువ విజిల్ కూడా అవసరం లేదు, ఒక్కటే విజిల్ అనమాట. ఒక విజిల్ రాగానే తీసేస్తానండి. కుక్కరు విజిల్ వచ్చేలోపు మజ్జిగ చారు చేద్దామని రెడీ చేస్తున్నానండి. ఈ పెరుగుకు సరిపడా ఉప్పు వేసాను, కొంచెం వాటర్ పోసాను అనమాట. పెరుగు మరీ గట్టిగా ఉంది కదా. ఇందులోకి కొంచెం పసుపు అండి, అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలండి. ఇట్లా విడివిడిగా చేస్తున్నాను, సన్నగా కట్ చేశాను. కొంచెం కొత్తిమీర అండి, అందులోనే కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం వాటర్ పడతాయండి, ఇందులో వాటర్ పోస్తాను. ఇంకా దీనిలోకి తాలింపు రెడీ చేస్తానండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత బాండీ పెట్టాను. ఈ మజ్జిగ చారు తాలింపు వేస్తాను ఈలోపు, అది రెడీ అయ్యేలోపు, అంటే విజిల్ ఇది ఆవిరి పోవాలి కదండి, అందుకని కొంచెం మినప్పప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. ఇందులో కొన్ని ఎండుమిరగాయలండి ఇవి, అందులోనే కొన్ని పచ్చిమిర్చి అండి. నేను అందులో వేయలేదన్నమాట పచ్చిమిర్చి, ఇందులో వేస్తున్నాను. అందులో మరీ పచ్చి వాసన వస్తాయని ఇలా వేసాను అనమాట. ఇందులో కొన్ని మెంతులు అండి, మెంతులు కొన్ని. స్టవ్ ఆపిన తర్వాత పసుపు వేస్తానండి, లేదంటే పసుపు నల్లగా అయిపోద్ది. అందులో లైట్గా కొంచెం వేసానండి పసుపు, ఇందులో కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి పసుపు వేస్తున్నాను కొంచెం, నల్లగా అవ్వకూడదని తొందరగా వేయట్లా నేను. పసుపు కొంచెం నల్లగా అయిపోయింది కదండి. ఇదిగోండి ఈ తాలింపు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు చలికాలం ఏంటనండి, పెరుగు తినాలనిపించదు. తెచ్చి పెట్టుకుంటాము, ఫ్రిడ్జ్లో ఉంటుంది, అదేమో చల్లగా ఉంటుంది కదా, అస్సలు తినాలనిపించదు అనమాట. ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుందండి టేస్ట్. ఇది తీసి పక్కన పెట్టేసి ఇంకా అది విజిల్ అయిపోయిందేమో చూద్దామండి. ఇది ఆవిరిపోవాలి కదా, తీసి దీని మీద పెడతా. ఇదేనండి విజిల్ అయితే పోయింది, తీసేస్తాం. ఇంకా 2 విజిల్స్ రానిచ్చానండి, మరి ఒకటే ఎందుకులేని, ఒకటి సరిపోతుంది. మళ్ళీ అంటే చిక్కుడుకాయలు ఉడికించలేదు కదా, ఎందుకులేని 2 విజిల్స్ అయితే పెట్టానండి. చూసారా, ఉడికిన తర్వాత కొంచెమే అయిందనమాట.
ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మనము కారం రెడీ చేస్తానండి నేను. ఇందులోకి కొంచెం జీలకర్ర వేస్తాను. ఇదిగోనండి, కొంచెం జీలకర్ర వేస్తున్నా, ఒక స్పూన్ ఉంటుందిలేండి. స్టవ్ సిమ్లో పెడుతున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత మిక్సీలో వేస్తే ఏంటంటే కాస్త మెత్తగా అయిపోతాయండి, అందుకని నేను ఇలా దంచుతున్నాను. చిన్న రోలు ఉంటే దంచుకోవచ్చండి, బాగుంటుంది. ఇది చెక్కది కాబట్టి ఇది ఏదో అల్లం దంచడానికే అంతే, ఎక్కువ నలగదనమాట. కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ నీరు లాగేస్తే ఇదిగోనండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులో దంచాను కదా, ఇది వేసేస్తానండి.
అయిపోయిందండి. ఇంకా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇంకా అయిపోయినట్టే. మరీ పొడి పొడిగా ఉండదు, అలా అని చెప్పి బాగా ఏంటంటే గ్రేవీ కర్రీ లాగా ఉండదండి. ఇలా ఉంటుంది అనమాట. చక్కగా చక్కగా వేడి వేడి రైస్లో వేసుకొని తింటే భలే కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది కూర. ఇదిగోనండి, ఇలా పొడి కూర చేశాను కదా, అందుకని కొంచెం మజ్జిగ చారు కూడా చేశాను అనమాట. ఇలా ఒకసారి పెట్టి చూపిద్దామని అలా చూపిస్తున్నాను అంతే. బాగుంటుందండి ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me, where you